హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి chicken dum biryani ఇంట్లోనే ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో చేసేసుకోవచ్చు అనమాట. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇలా చేశారనుకో పర్ఫెక్ట్ కొలతలతో అండ్ టిప్స్ తోటి అయితే ఉందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
కోసం అయితే 1 కిలో చికెన్ తీసుకొని నేను ఇక్కడ కేజీ చికెన్ అయితే చేస్తున్నాను అనమాట. కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు దాంట్లో అయితే 2 టీ స్పూన్స్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు 2 టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి ఇప్పుడు. అలాగే 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 4 పచ్చిమిర్చిని మధ్యలోకి ఇలాగ కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచింది యాడ్ చేసుకొని మొత్తం ఇలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలాగా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పుదీనాని అలాగే కొంచెం కరివేపాకు రెమ్మల్ని ఇలాగ సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా కొంచెం సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా.
ఇప్పుడు ఇందులోకి పావు కప్పు పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ నిమ్మ చెక్క ఉంటుంది కదా, నిమ్మకాయ, దాన్ని అయితే ఇలాగ గింజలు తీసేసి మధ్యలోవి గింజలు లేకుండా ఇలాగ పిండేసుకోవాలన్నమాట రసాన్ని. ఇప్పుడు నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి ముక్కలకి పట్టేలాగా. మ్యారినేట్ చేయడంలోనే ఉంటుంది దమ్ బిర్యానీ టేస్ట్ అంతా. ఇలాగ బాగా కలుపుకొని ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని ఒకసారి సాల్ట్ కానీ సరిపోలేదనుకో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ టైంలోనే సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది, మళ్ళీ యాడ్ చేసుకొని అయితే కలుపుకుంటున్నాను. చూసారు కదా, ఇలాగ మొత్తం కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. దీనిని ఫ్రిడ్జ్లో అరగంట గంట ఎంతసేపు అయినా పెట్టుకోవచ్చు అనమాట. మనం చేసేదాన్ని బట్టి కలిపి పెట్టేసుకొని ఒక నైట్ అయినా పెట్టుకోవచ్చు, పర్వాలేదు. కలిపి పెట్టేసుకున్న తర్వాత మనం చేసే ఒక అరగంట ముందు అయితే బయట పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక అరగంట పెట్టానమాట ఫ్రిడ్జ్లో. అరగంట తర్వాత అయితే ఇంకా ఇక్కడ రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం అయితే ఇక్కడ నేను హాఫ్ కేజీ బాస్మతి రైస్ని అయితే తీసుకున్నాను అనమాట. నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు, కానీ బాస్మతి రైస్ అయితేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇంకా బాస్మతి రైస్ని అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి వాటర్ని పోసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఈ రైస్ కూడా అరగంట ముందు నానబెట్టుకోవాలి, అప్పుడే రైస్ అనేది టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, వాటర్ పోసి నానబెట్టేసాను, పక్కన పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఈ రైస్ని ఉడికించుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి ఎసరైతే కాగబెట్టుకుంటున్నాను అనమాట. ఆ ఎసరులో ఇప్పుడు ఎసరు కాగేటప్పుడు ఇక్కడ బిర్యానీ ఆకు ఒక 3 కానీ 4 కానీ బిర్యానీ ఆకులు, అలాగే 2 ఇలాచి, బిర్యానీ దినుసులు, ఇంకా హోల్ బిర్యానీ దినుసులు మన దగ్గర ఏమున్నావో అవన్నీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇంకా నేను ఇవైతే యాడ్ చేసుకుంటున్నాను. షాజీరా, అలాగే అనాస పువ్వు, జాపత్రి, లవంగాలు అన్నీ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటున్నాను.
అలాగే కొంచెం దాల్చిన చెక్క, చూసారు కదా, మనం మసాలా తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవాలన్నమాట ఈ మసాలా దినుసులు అనేవి. ఇప్పుడు వాటర్ అయితే పెట్టుకున్నాం కదా, ఆ కాగే వాటర్లో సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, 2 టీ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను, మొత్తం 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను కదా. అలాగే ముందుగా తీసి పెట్టుకున్న బిర్యానీ దినుసులను కూడా యాడ్ చేసుకోవాలి ఈ వాటర్లోనే. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనాని ముందే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇక్కడ ఈ వాటర్లో అయితే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. రైస్ అనేది పొడి పొడిగా రావడం కోసం అనమాట ఈ ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను.
అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనాని, అలాగే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. ఉంది కాబట్టి ఎక్కువ యాడ్ చేసుకున్నాను, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు, పర్వాలేదు. ఇక్కడ రోలింగ్ బాయిల్ అవుతుంది కదా వాటర్ అనేది, ఇలా ఉన్నప్పుడు రైస్ని అనేది స్టెయిన్ చేసుకొని వాటర్ లేకుండా ఓన్లీ రైస్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలి ఒకసారి. రైస్ మొత్తం యాడ్ చేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
ఇక్కడ మ్యారినేట్ చేసిన చికెన్ అయితే ఫ్రిడ్జ్లో నుంచి అరగంట ముందే తీసి బయట ఉంచుకున్నాను ఇలాగా. ఇప్పుడు ఈ మ్యారినేట్ చేసిన చికెన్ అయితే ఒక వెడల్పాటి
గిన్నె తీసుకొని, అంటే మనము రైస్ దేంట్లో చేస్తామో దాన్ని అయితే తీసుకోవాలి. దాంట్లో ఇప్పుడు
1 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని ఇలాగ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది చూసారు కదా, అడుగు భాగం మొత్తం ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత
ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే ఉంది కదా, అరగంట ముందు బయట పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి దీంట్లోకి. చూడండి, ఈ బిర్యానీ చేసే గిన్నె మాత్రం మందపాటిదే తీసుకోవాలండి, మాడిపోకుండా నీట్గా వస్తుంది పొడి పొడిగా. ఇలాగ మొత్తం మ్యారినేట్ చేసిన చికెన్ అయితే దీంట్లోకి తీసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు బాగా స్ప్రెడ్ చేసుకోవాలి వెడల్పుగా. ఇలాగా చూడండి, వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కవర్ అయ్యేలాగా, అడుగు భాగం కవర్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మీ దగ్గర ముందే కానీ ఉంటే మ్యారినేట్ చేసేటప్పుడే యాడ్ చేసుకోవచ్చు. మ్యారినేట్ చేసే చికెన్లో వేసుకొని కలిపేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను ఇప్పటికిప్పుడు రెడీ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే ఇక్కడ రైస్ అయితే ఉడుకుతుంది చూడండి. ఇలా ఉడికితే సరిపోతుంది, జస్ట్ అలా విరిగితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ రైస్ని స్టెయిన్ చేసుకొని వాటర్ లేకుండా వీడియోలో చూపించిన విధంగా ఇలాగా స్టెయిన్ చేసుకొని ఇలాగైనా తీసుకోవచ్చు, లేదంటే మొత్తం ఒక దాంట్లోకి వాష్ చేసుకోవచ్చు, పర్వాలేదు. నేనైతే ఇంకా డైరెక్ట్ స్టవ్ మీద నుంచే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలాగ మొత్తం వాటర్ అంతా స్టెయిన్ చేసి వాటర్ రాకుండా ఇప్పుడు ఇక్కడ మనము రెడీ చేసిన బిర్యానీ గిన్నెలోకి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా చూడండి, మొత్తం ఇలాగా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకోవాలి రైస్ని కూడా. ఇలాగ చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా చేశారనుకో రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. రైస్ జస్ట్ ఇలా ఉంటే సరిపోతుంది అనమాట, మరీ మెత్తగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్లోకి మళ్ళీ ఒకసారి ఒక లేయర్ కట్ చేసి పెట్టుకున్న పుదీనా, అలాగే కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలాగా మళ్ళీ ఒక లేయర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఎక్కువ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది, ఎక్కువ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇంకా చూడండి, ఇలాగ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కొంచెం ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను రెడ్ ఫుడ్ కలర్ ఉంటే అదైతే ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలాగ రౌండ్గా వేసుకొని ఒకసారి మళ్ళీ కొంచెం రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలాగా వీడియోలో చూపించిన విధంగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా మొత్తం వెడల్పుగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి గిన్నె మొత్తం. ఇక్కడ నేను ఉన్న రైస్ మొత్తం యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా మొత్తం రైస్ అయితే అయిపోయిందనమాట, హాఫ్ కిలో రైస్. ఇంకా ఉంటే మళ్ళీ ఇంకో లేయర్ అయితే యాడ్ చేసుకోవచ్చు మీరు. నాకు ఇక్కడికి సరిపోయింది కాబట్టి ఇంకా మొత్తం క్లోజ్ చేసేసాను. ఇప్పుడు చూడండి, ఇంకో లేయరు ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. అలాగే కొద్దిగా పుదీనా, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం అంతా చూడండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే కొంచెమైనా వేసుకోవచ్చు, పర్వాలేదు. నా దగ్గర ఎక్కువ ఉంది కాబట్టి వేసుకున్నాను. ఇంకా అలాగే ఇంకా ఉన్న కలర్ మొత్తం యాడ్ చేసేసుకున్నాను రైస్ మొత్తానికి. అలాగే ఇప్పుడు 1 టీ స్పూన్ నెయ్యినైతే యాడ్ చేసుకుంటున్నాను.
ఉంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర కొంచెమే ఉంది కాబట్టి ఇంకా 1 టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. నెయ్యి వేయడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇంకా నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మూత అనేది కరెక్ట్గా ఉండాలండి. ఇలాగా ఎయిర్ అనేది బయటకు వెళ్ళకుండా ఒక బరువు పెట్టేసాను చూడండి, రోలు పెట్టేశాను. స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు ఈ గిన్నెని మూత పెట్టేసి, మూత అనేది ఫుల్గా కవర్ చేసామనుకో ఆవిరి అనేది చుట్టూతో వెళ్ళిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా మధ్యలోకి అయితే కరెక్ట్గా పెట్టేసి రోలు బరువు అయితే పెట్టేసాను అనమాట. ఆ బరువు పెట్టేసిన తర్వాత కనీసం హాఫ్ అన్ అవర్ మాత్రం, హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది ఖచ్చితంగా, హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. మంటని సిమ్లో పెట్టుకోవాలి. మంటని సిమ్లో పెట్టేసి హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూస్తే రైస్ అనేది చూసారు కదా పొడి పొడిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మొత్తం బాగా ఇలాగా కలిపేసుకోవాలి. కర్రీ అనేది లోపల ఉంది కదా అడుగున, ఇంకా ఇలాగ కలుపుకున్నాం అనుకో మొత్తం పీసెస్ అనేవి రైస్ మొత్తానికి కలుస్తాయి అన్నమాట. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. పర్ఫెక్ట్ కొలతలతో చేసాం కాబట్టి ఈ కొలతలతో ఈ టిప్స్తో చేశారనుకో దమ్ బిర్యానీ ఇంట్లోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా కర్రీ కూడా మెత్తగా ఉడికిపోయింది, పీసెస్ అనేవి బాగా ఉడికాయి చూడండి, ఆవిరితోనే ఉడికిందనమాట. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లోకి సర్వ్ చేసుకొని దీన్ని తినాలి అనుకుంటే ఇలా తినేయచ్చు, లేదంటే చికెన్ కర్రీతో కానీ పెరుగు రైతాతో కానీ తిన్నామనుకో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి లెగ్ పీస్ అనేది ఎంత బాగా ఉడికిపోయిందో మెత్తగా. చూసారు కదా chicken dum biryani ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకున్నామో, బయట కొనే పని లేకుండా. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
Thank you for watching. Bye bye.